2019. హత్య జరిగిన ప్రదేశంలో గొడ్డలిపోటుతో నరకబడి.
సునీతమ్మ, నువ్వు చాలా కష్టపడుతున్నావు. ఎందుకంటే మీ నాయన్ని గొడ్డలతో నరికి చంపారు. ఆ ఊరి వాళ్ళు కూడా చూశారు అక్కడ, ఆ ఊరి ప్రజలంతా కూడా చూశారు. కానీ నీకు న్యాయం అయితే జరగదు. ఎందుకంటే ప్రజలే అక్కడ దోషులు, ప్రజలే ముద్దాయిలు. ఏమన్నా అనుకో, ఎందుకనంటే చంపింది అవినాష్ గాడని తెలుసు, చంపించింది గజ్జినా కొడుకు అని తెలుసు. అయినా కూడా నీకు న్యాయం జరగదు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, మన భారతదేశ వ్యవస్థ మీద నమ్మకం నాకు, ఖచ్చితంగా వాళ్ళిద్దరికి శిక్ష అయితే పడదు. ఇంకో విషయము, ప్రజలు కూడా గొర్రెలు, వాళ్ళు కషాయోనే నమ్ముతారు. అంటే మీ అన్నలు ఇద్దరు ఉన్నారు కదా, అవినాష్, గజ్జిరెడ్డి, వీళ్ళిద్దరిని నమ్ముతారు. నీకైతే నువ్వు యాడికైనా పో, న్యాయం.